బ్రేకింగ్ చూస్తున్నాం. రేపు భారత్లో మాక్ డ్రిల్ జరగబోతోంది. అసలేంటి మాక్ డ్రిల్? మన దేశంలో ఎప్పుడెప్పుడు ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు? మాక్ డ్రిల్ నిర్వహించిన ప్రతిసారి భారత్ యుద్ధం చేసిందా? మాక్ డ్రిల్ అనంతరం ఎన్ని రోజుల తర్వాత యుద్ధం జరిగింది? యుద్ధం జరిగే సమయంలో పౌరులు ఎలా మెలగాలి? యుద్ధం జరిగితే ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలను ఎన్ని కేటగిరీలుగా విభజించారు? వీటిపై ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తోంది. పెహల్గాం ఉగ్ర దాడి అనంతరం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. ఆ ఉగ్ర దాడి అనంతరం పాక్పై భారత్ ఏ క్షణమైనా ఆపరేషన్ చేపట్టే అవకాశం ఉందని అంటున్నారు. ఈ సమయంలో కేంద్ర హోంశాఖ సంక్షోభ సమయంలో పౌరుల ప్రాణాలు ఎలా కాపాడాలో అవగాహన కల్పించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో రేపు దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది లొకేషన్లలో మాక్ డ్రిల్ జరగనున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధాల సమయంలో ఈ మాక్ డ్రిల్ను నిర్వహించారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్ పశ్చిమ పాకిస్తాన్తో పోరాడాల్సి రావడంతో దేశవ్యాప్తంగా ప్రజలను అప్రమత్తం చేయడానికి దీన్ని చివరిగా నిర్వహించారు. వాస్తవానికి కార్గిల్ యుద్ధ సమయంలో ఈ మాక్ డ్రిల్ నిర్వహించినా అప్పుడు జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ వంటి సరిహద్దు రాష్ట్రాలకే పరిమితం చేశారు. అయితే ఈసారి మాత్రం సుమారు యాభై ఏళ్ల తర్వాత దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ చేపడుతున్నారు. ఈ సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మాక్ డ్రిల్ అనుభవాలను కొందరు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధానికి సరిగ్గా రెండు నుంచి నాలుగు రోజుల ముందు ఈ డ్రిల్స్ మొదలు పెట్టారని, తూర్పు పాక్లో లెఫ్టినెంట్ జనరల్ ఏఏకే నియాజీ ఢాకాలో లొంగుబాటు పత్రంపై సంతకం చేసే వరకు వీటిని కొనసాగించారని తెలుస్తోంది. ఆ సమయంలో రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా అంతా ఇళ్లను చేరుకునేవారని, సైరన్ వినిపించగానే లైట్లన్నీ ఆపేసి ఇంట్లో సురక్షిత స్థానాల్లో దాక్కునేవారని గత అనుభవాలను బట్టి తెలుస్తోంది. ఆ సమయాల్లో గట్టిగా మాట్లాడడం కూడా చేసేవారు కాదట. ఇదే సమయంలో సైరన్ వినిపించగానే నేలపై పడుకొని చెవులు గట్టిగా మూసుకునేవారని కూడా తెలుస్తోంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో తాజ్ మహల్ను కూడా కోమోఫాజ్ వస్త్రంతో కప్పిపెట్టారు. యుద్ధంలో ప్రజల నైతిక స్థైర్యం దెబ్బ తీయడం కోసం సాంస్కృతిక చిహ్నమైన తాజ్ మహల్పై పాకిస్తాన్ దాడి చేయొచ్చని నాడు భావించారు. దీంతో దానిని శత్రువు కంటపడకుండా పరిసరాల్లో కలిసిపోయేలా ఓ ఆకుపచ్చని వస్త్రంతో కప్పిపెట్టారు. ఈ తరహా జాగ్రత్తలే కుతుబ్ మినార్, ఎర్రకోట, జైసల్మేర్ కోట వద్ద కూడా తీసుకున్నారు. అనంతరం వీటి సమీపంలోని లైట్లు మొత్తాన్ని ఆర్పేశారు. ఇక రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహించనున్న వేళ దాడులకు అవకాశం ఉన్న జిల్లాలను మూడు కేటగిరీలుగా విభజించారు. అందులో ప్రధాని నివాసం, త్రివిధ దళాల హెడ్ క్వార్టర్స్ ఉండటంతో కేటగిరీ వన్లో ఢిల్లీ ప్రాంతాలను చేర్చారు. ఇదే సమయంలో తారాపూర్ అణు కేంద్రాన్ని కేటగిరీ వన్లో చేర్చారు. ఇదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విశాఖపట్నంలను కేటగిరీ టూలో చేర్చారు. ఇలా దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. వీటిలో వందకు పైగా అతి సున్నితమైన ప్రదేశాలుగా గుర్తించారు. గత అనుభవాలను బట్టి చూస్తే మరో వారం రోజుల్లో పాకిస్తాన్పై భారత్ యుద్ధం చేయబోతుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి.